చెప్పేటు లేక మమ్మల్ని అంటావా అంటరా, ఇప్పుడు ఇది నడుతుందిరే నాయన. దేవుడు తీసి నేలకేసి కొడితే పురుగులు చెవులంగా వస్తాయి. స్తోత్రం చెప్పు. నాశనము ఉగ్రత అన్ని దగ్గరికి వస్తున్నాయి. ఆమానుగానే దేవుడు లేపేశాడు. నువ్వెంతరా బచ్చగాడివి. నెబుకద్నెజరు అనే రాజు, ప్రపంచాలను ఏలిన రాజు, వాడు రాజ్యాలు కట్టి ఒక రోజున కుర్చీ వేసుకొని కూర్చొని, ఆహా ఏమీ నా సౌందర్యం, ఇంత పెద్ద పట్టణానికి నేను రాజునా అనుకొని కూర్చున్నాడు అంటాడు. వాము, నేను ఎప్పుడు మీకు చెప్తున్నానుగా, గృహం కట్టినోడికి అహం వస్తుందట, రాజ్యం కట్టినోడికి, ఇల్లు కట్టినోడికి గర్వం వస్తుందట సార్, ఖచ్చితంగా వస్తుంది. మంచి ఇల్లు ఉండడం కూడా గర్వమే. నేను అనుకుంటా అర్రే ఏందిరా ఆ ఇటుకే ఒక్కసారి రిక్టర్ స్కేల్ మీద సిక్స్ పాయింట్ సెవెన్ భూకంపం ఇట్టు వచ్చింది అనుకో, మొత్తం కూలికి వచ్చి ఉంటావు. టర్కీలో భూకంపం వచ్చింది, ఏమైంది? జపాన్లో భూకంపం వచ్చింది, ఏమైంది? అది అది పన్నెండు గదులు ఇల్లు అండి, డబుల్ బెడ్రూమ్. అబ్బా అయితే గర్వం, చిన్న ఇంటికే గర్వం వస్తుంది. వాడు రాజ్యాన్ని కట్టాడంటే ఒకరోజు కూర్చొని పెద్ద రాజ్యం మీద మేడ మీద కూర్చొని రాజ్యం అంతా, అబ్బా ఏం పట్టణం కట్టాను రవి, ఇంత పెద్ద వైభోగం, ఇంత పెద్ద సిటీ కట్టాను నేను అనుకొని లోపల అనుకుంటున్నాడంట. బైబిల్లో ఒక మాట రాయబడింది, యెహోవా ఇల్లు కట్టించని యెడల దాని కట్టువారి ప్రయాసము వ్యర్థమే, యెహోవా పట్టణమును కాపాడని ఎడల దాన్ని కాపాడుటకు ప్రయత్నించే వారి ప్రయత్నం కూడా వ్యర్థమే. ఈడేమనుకుంటున్నాడు రాజు? ఇది నాది అనుకుంటున్నాడు అంట. అమ్మ అంతే నీదే, మరి నా నేనెవర్రా? దేవుని కాదా నేను? నాకు ఇయ్యాల్సిన మహిమ కూడా నువ్వు తీసుకుంటావురా, నీకు బుద్ధి చెప్తాను రే అని నీకు బుద్ధి వచ్చేంత వరకు అడవి జంతువులతో గడ్డి మేస్తావురని చెప్పించాడు. చేతులకు గోలు పెరిగి అడవి జంతువులతో పాటు గడ్డి మేసాడు సార్ నెబుకద్నెజరు. మేపించాడు దేవుడు. ఏమనుకుంటున్నారు? గర్వం, గర్వం, పొగరు, అమ్మో చేతికి ఒక ఫోను, తోలడానికి ఒక బండి, అబ్బా ఎక్కడో పెద్ద తోపులు అనుకుంటారు. ఏముండవురా నాయన, అన్ని ఆటోమొబైల్స్ ఉంటే ఉంటాయి, పోతే పోతాయి. నీకంటే నువ్వే శ్రేష్ఠుడు దేవుని దృష్టిలో. ఈ పొగర్లు, గర్వాలు ఎక్కువ, విపరీతమైన గర్వాలు. బుద్ధి చెప్పాడు, గడ్డి తినిపించాడు. స్తోత్రం చెప్పు. ఈ